కళ్యాణి బొప్ప ఈ మధ్యకాలంలో డైలీ లాగ్స్, ప్రమోషన్స్ ఇవన్నీ తగ్గడం కారణం వల్లనేమో తన గడిచిపోయిన అంటే పెళ్ళయి 7 సంవత్సరాలు ఏమో అవుతుంది అంటున్నారు. ఆ పెళ్లి గురించి ముచ్చట ఇప్పుడు లేపుతున్నాను. ఎందుకంటే వీడియోస్ కొద్దిగా బాగానే పోతున్నాయి, లాంగ్ వీడియోస్ 1 lakh అలా పోతున్నాయి. ఎందుకంటే రీసెంట్ డేస్లో మనం చూస్తున్నాం కదా లాగ్స్ అవి పెద్దగా నడవట్లేదు అనమాట. ఇంకొకటి హెచ్కే వల్ల ఏమైనా కొంచెం ఫేమ్ కూడా తగ్గింది, యూస్ తగ్గినాయి, పెద్దగా ఎవరు చూడట్లేదు, ఎవరు డేకట్లేదు అని కూడా అనిపిస్తుంది కళ్యాణి బొప్ప. ఇంకోటి చెప్పాలంటే కొద్దిగా ప్రమోషన్ తగ్గినట్టే అనిపిస్తుంది కళ్యాణి బొప్ప గారు. ఇక తగ్గించుకుంటే బాగుంటుంది కదా, ఎందుకు అనవసరంగా అన్నన్ని రాసుకొని ఇది రాసుకోండి, ఇది బాగుంటుంది, అది బాగుంటుంది, మీరు బాగానే డబ్బులు నొక్కేస్తారు, క్రీములు నొక్కేసుకుంటారు, అది వాడడం చేయలేదు. కానీ పెళ్లి వీడియోస్ అన్నీ చాలా బాగున్నాయి, నేను చూసిన కాబట్టి చెప్తున్నాను, బాగానే ఉన్నాయి. ఇలానే కంటిన్యూ చేసుకోండి, ఎందుకు అనవసరంగా డబ్బులు ఆశపడి కక్కుర్తి పడ్డంత అవసరం ఏం లేదు కదా అని అనిపిస్తుంది. ఇంకోటి శివజ్యోతి గురించి చెప్పాలంటే మనం అది నెక్స్ట్ వీడియో మాట్లాడుకుందాం, ఇప్పుడు కళ్యాణి బొప్ప గురించే మాట్లాడదాం. ఈమె యూస్ అంతకుముందు కన్నా అంతకుముందు బాగా వచ్చాయి. ప్రమోషన్ చేసేటప్పుడు 2 lakhs 3 lakhs అలా కూడా వచ్చిన రోజులు ఉన్నాయి. ఇక ఈమె ఇండియా రావడం పోవడం ఈ హెచ్కే వల్ల చాలా డ్యామేజ్ అయ్యింది ఈమె ఛానల్ కూడా అనిపిస్తుంది. అందుకని కొత్త కంటెంట్ అయిన ఇప్పుడు పెళ్లి వీడియోస్తో మొదలుపెట్టిందనమాట భాష. మరి ఇవి కూడా బాగానే పోతున్నాయి, ఇలానే కంటిన్యూ చేస్తుందా ఆయన కొత్తగా మార్చుకుంటే బాగానే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ కింద పడిపోయిన ఛానల్ మళ్ళీ లేపుతా ఉంది, అది ఎంతవరకు లేస్తుందో లేదో అది కూడా మనం చూద్దాం. నాకు తెలిసి కొన్ని మార్చుకుంటే బాగుంటుంది కళ్యాణి బొప్ప ప్రమోషన్స్ ఇవి అని కొన్ని చెడు సావాసాలు మానేసుకోవాలి ముందు అది. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ నీకు ఎందుకు అన్ని అవసరం లేదు కాబట్టి పర్లేదు చూద్దాం. ఏమని చూస్తేనే చాలామందికి కోపాలు తాపాలు బాగానే ఉంటాయి. మరి ఇక నుంచి మరి ఎలా మార్చుకుంటుంది, ప్రమోషన్ మీదే బతుకుతుందా లేకపోతే మంచి వీడియో చేసుకుంటుందా, జనాలకి ఉపయోగపడే పని ఏమైనా చేస్తుందా అని కూడా చూడాలి మరి మనం. కొంతమంది కళ్యాణ్ బొప్పని పెద్దగా టార్గెట్ చేస్తున్నావు అని కూడా అంటున్నారు. కళ్యాణ్ బొప్పని టార్గెట్ ఏం చేయలేదు, బట్ ఆమె చేసే పనులకి నేను టార్గెట్ చేసి కొన్ని కొన్ని వీడియోస్ చేశాను. మరి ఓవర్గా ఏం చేసి ఆమె మీద ఏం బతకట్లేదు నేను, 1-2 వీడియో చేశాను. ఎందుకంటే ఇప్పుడు కంటెంట్ మార్చుకుంది కదా, సో బుద్ధిమంతురాలు అండ్ అయింది కాబట్టి అందుకని చేశాను, మంచిగా మారింది పిల్ల అని.